Daughter of Subrahmanyam, B C B Gowda, Buchireddypalem, Shri Potti Sriramulu Nellore జిల్లా చెందిన పాప. ఈ పాప ఎంబీబీఎస్. ఇందాక బాబు ఎంబీబీఎస్ అండి. Saripalli Praveena, daughter of Vasu, Guntur district pharma D. సిటీలో ఏజీబీఎస్ స్టూడెంట్ అండి, కోలలపూడి, బాపట్ల జిల్లా. దయచేసి స్టూడెంట్స్, ఈ పది మంది స్టూడెంట్స్ ఒక్కసారి డయాస్ మీదకి వస్తే.
ఆత్మీయ జెస్సీ బంధువులకి హృదయపూర్వక నమస్సులు. మనం గౌడజన సేవా సమితి అనేటువంటి ట్రస్టు ఎనిమిది సంవత్సరాల క్రితం రిజిస్టర్ చేయించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మన రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ గెస్సీ విద్యార్థులు వారి యొక్క విద్యను పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగాలు వాళ్ళు సాధించలేకపోతున్నారు. అందుకని వారికి ప్రత్యేకమైనటువంటి శిక్షణ పోటీ పరీక్షలకు ఇస్తే బాగుంటుందనేటువంటి ఆలోచన రావడం, ఆ ఆలోచన ఫలితమే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కౌండిన్య్ ఐ ఏ ఎస్ అకాడమీ, ఈ పెద్ద బిల్డింగ్. దీనిలో మీ అందరికీ తెలిసిన విషయమే, ఎనిమిది సంవత్సరాల క్రితం మనం డెబ్భై రెండు సెంట్లు ఇక్కడ నిర్మా కొనుగోలు చేయడం, తర్వాత ఈ నిర్మాణం ప్రారంభించడం, ఈ నిర్మాణం ఇంతవరకు రావడం, ఇంతకంటే ఎక్కువ నిర్మాణానికి వెళ్ళేటువంటి స్తోమత లేకపోవడం, స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ముందుకు రాలేకపోవడం కారణంతో ఈ నిర్మించినటువంటి భవనము వృధా పోకూడదు అనేటువంటి లక్ష్యంతో ఈ స్టిల్ట్ ఫ్లోరే కాకుండా పైన ఉన్నటువంటి రెండు ఫ్లోర్లతోనే మనము ఈ సంవత్సరం నాలుగు సంవత్సరాల తర్వాత ప్రకటించబడినటువంటి గ్రూప్ టూ పరీక్షలకి శిక్షణ ఇవ్వడం అనేటువంటిది ప్రారంభించాము. ఈ శిక్షణ దగ్గర దగ్గర ఇంకొక పది రోజుల్లోనే పూర్తి కాబోతోంది. ఈ నేపథ్యంలో మనము తరగతులను హైదరాబాద్ నుంచి ఫ్యాకల్టీని పిలిపించడం, ఈ పది పన్నెండు మంది ఉన్నా సరే ఏమైనా సరే మనం ప్రారంభించాలనేటువంటి నిర్ణయం మన మేనేజ్మెంట్ అనుకోవడం, దాని ప్రకారం ఇది కొనసాగుతూ ఉంది. ఈ వారం రోజుల్లో సిలబస్ అయిపోబోతుంది. ఈ విద్యార్థులందరూ వారి వారి ఇళ్ళకి వెళ్తారు. వెళ్ళి ఈ ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ ఆ ప్రాంతాల్లో పరీక్షలు కాబట్టి అప్పటికి వాళ్ళు ప్రిపేర్ అవుతారు. మరి ఇక్కడ ఏంటి, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు, వచ్చిన తర్వాత ఏమి దీన్ని మీరు ఏం ఆశించి వచ్చారు, ఏమి పొందారు అనేటువంటి విషయాలు ఒక్కొక్క విద్యార్థి వచ్చి, ఇక్కడ శిక్షణ పొందినటువంటి విద్యార్థి వచ్చి ఆయన పేరు, ఆయన ఊరు, ఆయన తల్లిదండ్రుల పేరు, జిల్లా, ఆయన చదువు, ఇక్కడికి రావడానికి ఎలా తెలిసి వచ్చారు, వచ్చిన తర్వాత ఇక్కడ ఆయన ఆశించిన తీరులో ఏమేమి ఉన్నాయి అనేటువంటిదంతా ఒక్కొక్క విద్యార్థి వారి యొక్క అభిప్రాయాన్ని చెప్తారు. ఇక్కడ మనం కూర్చున్నటువంటి వాళ్ళల్లో నా కుడివైపున వాకా రాంగోపాల్ గౌడ్ గారు, ఆయన పక్కన వడ్డెంగుంట సుబ్బారావు గారు, ఆ తర్వాత స్వప్న గారు, తర్వాత ఏమన్నా యాలాద్రి గారు, ఎడమవైపున ఏమన్నా జల్లెడి శ్రీనివాసరావు గారు, డాక్టర్ సేవాకుమార్ గారు, సందీప్ గారు ఇక్కడ ఫ్యాకల్టీ, అలాగే మా అమ్మాయి జ్యోతి మేకపోతుల జ్యోతి గారు, ఈ ఈ అందరు కూడాను దీంట్లో ప్రధానమైనటువంటి వ్యక్తులే. వీళ్ళందరి యొక్క భాగస్వామ్యం దీంట్లో ఉంది. అందువలన అందరూ కూడాను వాళ్ళ సమక్షంలో మనకి ఒక్కొక్క విద్యార్థి ఆయన ఏమి ఇక్కడ పొందుతున్నాడు అనేటువంటి చెప్తే చాలా బాగుంటుందనేటువంటి ఆలోచనతో ఒకటి, అలాగే మీ అందరికీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి అనేటువంటిది రెండు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ చిన్న కార్యక్రమం జరపడం మొదలెట్టాం.
అందరికీ నమస్కారం. అవకాశం ఇచ్చిన డాక్టర్ ఈవి నారాయణ గారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు. విద్యార్థులు మాట్లాడిందంతా నేను ఇప్పుడు విన్నాను. ఇందులో రకరకాల మంది విశాఖపట్నం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, నెల్లూరు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, గుంటూరు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక మినీ ఆంధ్రప్రదేశ్ ఇంచుమించుగా ఇక్కడ మనకు కనబడుతుంది ఉన్న పది విద్యార్థుల్లోనే. ఒక విద్యార్థి అవడానికి ఎంత నాలెడ్జ్ కలిగిన విద్యార్థి అయినా ఒక సరైన టీచర్, ఒక సరైన గురువు చేతిలో పడితేనే ఆ విద్యార్థి షైన్ అవ్వగలడు. ఎంత శ్యామశిల ఒక మూలన పడున్నా అది సరైన శిల్పి చేతిలో పడితేనే ఒక రామ్లల్లా విగ్రహం అవుతుంది, ప్రపంచం మొత్తం చేత గుర్తింపు పొందబడగలుగుతుంది. అలా ఒక సంస్థను నడపాలి అంటే సంస్థలో ఒక visionary is very very important. ఎవరైతే హెల్మ్ ఆఫ్ the అఫైర్స్లో ఉంటారో వాళ్ళు ఒక ఎక్స్ట్రాడినరీ విజన్తో కనుక ఉండి విద్యార్థులను మౌల్డ్ చేయగలిగితే, భగవద్గీతలో చెప్పినట్టుగా ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరహ అన్నట్టు మీకు కృష్ణుడి స్థానంలో నారాయణ గారుండి మిమ్మల్ని ధనుర్ధారులైన అర్జునులుగా తయారు చేసి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్లోకి పంపిస్తున్నారు. ఎలా అయితే అర్జునుడు చిన్నప్పుడు విలువిద్య నేర్చుకునేటప్పుడు నాకు పక్షి దాని తోక ఏమీ కనిపించట్లేదు, ఒక కనుగుడ్డు మాత్రమే కనబడుతోంది అన్నప్పుడు మిగతా పాండవులతో పోల్చినప్పుడు ఎలా అయితే కరెక్ట్గా గురి చూసి బాణాన్ని వేయగలిగారో అలా మీరు కూడా ఏదైతే గోల్, మీలో కొంతమంది గ్రూప్ టూ, కొంతమంది డిఎస్సి, కొంతమంది సివిల్ సర్వీస్, ఏవైతే మీరు గోల్ పెట్టుకున్నారో ఆ గోల్ని మీరు ఖచ్చితంగా without even an iota of minimum doubt I can express that you are all going to go places in the future and definitely you are going to make a mark. సంస్థకు సంబంధించిన సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు. ఎలా అయితే బరోడాని పరిపాలించే సాహు మహారాజ్ అనే ఆయన ఒక హెల్పింగ్ హ్యాండ్ అందిస్తే అంబేద్కర్ అనే ఆయన దాన్ని పట్టుకుని చరిత్ర సృష్టించగలిగారో, అలా ఎంతోమంది సమాజం నుంచి వాళ్ళు తీసుకున్న దానికి మనం కూడా ఇంకొంతమందికి చేయూతను అందించాలనే ఉద్దేశంతో ముందుకొస్తే మరి మీలో కూడా ఫ్యూచర్లో ఎంతోమంది అంబేద్కర్లు రావచ్చు. ప్రపంచాన్ని ఒక సరైన దారిలో నడిపించడానికి మీకందరికీ అవకాశం వీళ్ళంతా కల్పించారు. దానికి గాను I'm very very happy. So ఈ మాటలన్నీ నేను కేవలం నా పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా ఎవరెవరైతే మీకు ఫ్యాకల్టీ మెంబర్స్గా వచ్చారో, అందరి తరఫున ఈ మాటలు నేను మీకు చెప్తున్నాను. మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన నారాయణ సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీ అందరి విద్యార్థుల్లోనే నేను గమనించింది ఒక కామ్రాడియరీ. సో అందరూ కలిసి ప్రయత్నం చేయాలి. ఏ వర్గం వాళ్ళవైనా ఏ ప్రాంతం నుంచి వచ్చినా సరే ఒకే విజన్ కోసం మీరంతా ప్రయత్నం చేస్తుండడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఖచ్చితంగా మీరందరూ మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరతారు అని సార్ తరఫున, నా తరఫున, సభ్యులందరి తరఫున మీ అందరికీ we are wishing you good luck. Thank you so much.
First of all, thank you for giving me this wonderful opportunity. My name is Gafur Sheikh. I am from Guntur. I completed my B Tech in Narasaraopet Engineering College in Information Technology specialization. ఇక్కడ నాకు మా ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, ఇట్లా కౌండిన్య్ ఐ ఏ ఎస్ అకాడమీ ఉంది, ఒకసారి అక్కడికి వెళ్ళి ట్రై చేయి అని చెప్పేసి. నాకు నేను టెక్నికల్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ అయ్యేసరికి నాకు కొంచెం టిపికల్ నర్వస్ ఉండేది, ఎట్లా ఉంటుంది ఏంటి, నాకు ఫస్ట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ మీద కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద అంత అవగాహన ఉండేది కాదు. సో కొంచెం టిపికల్ నర్వస్తో నేను ఇక్కడికి వచ్చానన్నమాట. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత I feel that really ఇక్కడ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ, ఆ టెక్నికల్ ఫెసిలిటీస్, ఇంకా స్టాఫ్, ఇంకా ఈవి నారాయణ sir really I he's very helpful towards students. చాలా హెల్ప్ చేస్తారు, చాలా సపోర్టివ్గా ఉంటారు, ఎప్పుడు స్టూడెంట్స్ పక్షాన్నే ఉంటారు. అండ్ ఇక్కడికి వచ్చిన ఫ్యాకల్టీ కూడా really they are very experienced towards subject. If you have any doubts they they feel very free to tell. ఎన్ని ఎన్నిసార్లు అయినా వాళ్ళు మనకి ఏం చిరాకు పడకుండా, ఏం చే ఇట్లా ఏం కాకుండా ఎన్నిసార్లు అయినా చెప్తారు. సబ్జెక్ట్ ఫస్ట్ వాళ్ళ అల్టిమేట్ టార్గెట్ ఏంటంటే ఫస్ట్ సబ్జెక్ట్ అనేది స్టూడెంట్కి బాగా అర్థం అవ్వాలి అనే ఒక ఎయిమ్తోనే ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కానీ స్టాఫ్ కానీ అందరూ పనిచేస్తున్నారనమాట. ఇక్కడ ఇంకా స్టూడెంట్ ఫెసిలిటీస్ వచ్చేసరికి రియల్లీ హాస్టల్ ఫెసిలిటీ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఫుడ్ విషయంలో కానీ ఏదైనా చిన్న పొరపాటు జరిగినా కానీ ఈవి నారాయణ సార్ పర్సనల్గా అందరినీ ఒక్కొక్కరిని కాంటాక్ట్ చేసి వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఎప్పటికప్పుడు చెప్తూ తీసుకుంటూనే ఉంటారు. If he feel any fault towards students really he he will take immediate action towards them. But ఎక్కడ కూడా తక్కువ చేయరు. And financially he is very supportive towards students. I really sir I personally thank you to this. And ఇక్కడ క్యాస్ట్, కులం, రిలీజియన్ అని చెప్పేసి ఏ డిఫరెన్స్ అనేది చూపియరన్నమాట. All are friendly towards us. ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ఇంకా ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ కానీ ఎవరైనా కానీ ఎవరు అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోయి అందరినీ అట్లా సపోర్ట్ చేసుకుంటూనే ఉంటారు. So I feel it's an honour sir. రియ ఫ్యూచర్లో నేను ఈ ఇన్స్టిట్యూట్కి చాలా రుణపడి ఉంటాను. If I am good position, బాగా ట్రై చేస్తున్నాను. So thank you for giving me this wonderful opportunity. Thank you sir.
గౌరవనీయులు.
Sir sir.